Hi friends, welcome to Telangana TET and DSC social content test series 2025. So ఇది వ్యవసాయం పార్ట్ 2. సో ఈ టెస్ట్ని నేను అన్లాక్ చేయడం జరిగింది. సో మీరందరూ ఈ టెస్ట్ని రాయొచ్చు. సో యాప్లో రాయడం వల్ల మీరు సొల్యూషన్స్ చూడగలుగుతారు, లేదా వెబ్సైట్లో రాస్తే సో సొల్యూషన్స్లో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయని కనబడతాయి కానీ సొల్యూషన్స్ కనబడవు. సో యాప్లో రాయండి. So TG TET and DSC test series అనే ఫోల్డర్ ఓపెన్ చేస్తే ఇది అన్లాక్డ్ కనబడుతుంది. సో ఈ 30 క్వశ్చన్స్ 200 క్వశ్చన్స్తో సమానం. సో వివరణలు కంపల్సరీ చదవండి. ఈ క్రింది వాటిలో చిరుధాన్యం కానిదాన్ని గుర్తించండి. ఆన్సర్ పెసలు. సో జొన్న, సజ్జలు, రాగులు అనేవి చిరుధాన్యాలు. సో కందులు, మినుములు, పెసలు, బఠానీ, మసూర్, శనగలు అనేవి పప్పు ధాన్యాలు. ఈ క్రింది వాటిలో పప్పు ధాన్యాలు అంటే పల్సెస్లో లేనిది గుర్తించండి. ఆన్సర్ సజ్జలు. సో ఇది పప్పు ధాన్యం కాదు, సజ్జలు అనేది చిరుధాన్యాలు. జొన్నలు, సజ్జలు, రాగులు అనేవి చిరుధాన్యాలు. పప్పు ధాన్యాలు అనేవి బఠానీ, పెసలు మరియు మసూల్. వీటిని ఇంగ్లీష్లో పల్సెస్ అని అంటారు. చిరుధాన్యాన్ని ఇంగ్లీష్లో మిల్లెట్స్ అంటారు. మిల్లెట్స్ అంటే జొన్నలు, సజ్జలు, రాగులు. పల్సెస్ పప్పు ధాన్యాలు అంటే కందులు, మినుములు, పెసలు, బఠానీ, మసూర్ మరియు శనగలు. సో పప్పు ధాన్యాల ఉత్పత్తి వినియోగంలో భారతదేశం యొక్క స్థానం ఎంత? ఆన్సర్ 1. సో అలానే చెరకును అధికంగా పండిస్తున్న దేశంలో రెండవ స్థానం ఇండియా. చెరకులో రెండవ స్థానం ఇండియా. చెరకును అత్యధికంగా పండిస్తున్న దేశం బ్రెజిల్. నూనె గింజల ఉత్పత్తిలో భారతదేశం స్థానం 1. పండ్లు కూరగాయల ఉత్పత్తిలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది, పండ్లు మరియు కూరగాయల ఉత్పత్తిలో. ప్రపంచ రబ్బర్ ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 5. వరి పంట ఉత్పత్తిలో భారతదేశ స్థానం 2 కాగా చైనా మొదటి స్థానంలో ఉంది. ప్రపంచ పత్తి ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 3. సో ఇప్పుడు పప్పు ధాన్యాల గురించి చూద్దాం. పప్పు ధాన్యాల ఉత్పత్తి వినియోగంలో భారతదేశ స్థానం 1. సో శాకాహారుల పోషణకు కావాల్సిన మాంసకృత్తులు అనేవి ప్రధానంగా పప్పు ధాన్యాల నుండి లభిస్తున్నాయి. భారత్లో పండే ముఖ్యమైన పప్పు ధాన్యాలు కందులు, మినుములు, పెసలు, బఠానీలు, మసూర్, శనగలు. ఇవన్నీ కూడా భారత్లో పండే ముఖ్యమైన పల్సెస్. ఈ పప్పు ధాన్యాలు తక్కువ వర్షపాతం గల శుష్క ప్రాంతాల్లో పండుతాయి. శుష్క ప్రాంతాల్లో సైతం ఈ పప్పు ధాన్యాలని పండుతాయి. సో శుష్క ప్రాంతం అంటే తక్కువ వర్షపాతం గల ప్రాంతం. కాయధాన్యాలకు చెందిన ఈ మొక్కలన్నీ కూడా, కాయధాన్యాల కుటుంబానికి చెందిన ఈ పప్పు ధాన్యాల మొక్కలన్నీ కూడా వాతావరణం నుంచి గ్రహించేది నైట్రోజన్. వాతావరణం నుంచి నైట్రోజన్ని గ్రహించి నేలలో ప్రతిష్టాపన చేసి భూసారాన్ని పెంచుతాయి. భూసారాన్ని పెంచుతాయి. నైట్రోజన్ని గ్రహించి నేలలో ప్రతిష్టాపన చేసి భూసారాన్ని పెంచుతాయి. అందువల్ల వీటిని ప్రధానంగా ఇతర పంటల మధ్యలో మార్పిడి పంటగా పండిస్తారు. మార్పిడి పంటగా పండిస్తారు. భారత్లో పప్పు ధాన్యాల్ని పండించే ముఖ్యమైన రాష్ట్రాలు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ మరియు మహారాష్ట్ర. అలానే జొన్నను అత్యధికంగా పండించే రాష్ట్రం మహారాష్ట్ర. జొన్న అనేది చిరుధాన్యం అని గుర్తుపెట్టుకోండి, మిల్లెట్. సో నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ వర్షపాతం గల శుష్క ప్రాంతాల్లో సైతం పండే పంట ఏది? ఆన్సర్ రాగి. తక్కువ వర్షపాతం గల శుష్క ప్రాంతాల్లో సైతం పండే పంట రాగి. సో జొన్న అనేది ప్రధానంగా వర్షం మీద ఆధారపడ్డ పంట, వర్షాధారపు పంట. జొన్నను అత్యధికంగా పండిస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర తర్వాత జొన్నను పండించే రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, ఏపీ, మధ్యప్రదేశ్. రాగి. రాగి అనేది శుష్క వాతావరణం గల అన్ని నేలల్లో పండుతుంది, అంటే తక్కువ వర్షపాతం గల అన్ని నేలల్లో పండుతుంది. రాగిని అధికంగా పండించే రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడు. గోధుమ ఉత్తర వాయువ్య భారతదేశంలో ముఖ్యమైన ఆహార పంట. గోధుమ అనేది రబీ పంట. గోధుమకు కావాల్సింది మితమైన ఉష్ణోగ్రత. కోతకు వచ్చే సమయంలో వాతావరణం అనేది ప్రకాశవంతంగా ఉండాలి. 50 నుండి 70 సెంటీమీటర్ల వర్షపాతం గోధుమకు అవసరం. మన దేశంలో రెండు ముఖ్యమైన గోధుమ పండే ప్రాంతాలు, ఒకటి వాయువ్య ప్రాంతంలోని గంగా సట్లెజ్ మైదానాలు కాగా, రెండవది దక్కన్ పీఠభూమిలోని నల్లరేగడి ప్రాంతం. సో నేను చెప్తున్నానండి, టేబుల్స్లో వేసి ఇచ్చాను. సో సబ్మిట్ చేశాక చూడొచ్చు. గోధుమని ఉత్పత్తి చేసే ముఖ్యమైన రాష్ట్రాలు పంజాబ్, హర్యానా, యూపీ, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్. నెక్స్ట్ వరి. వరిని అత్యధికంగా పండిస్తున్న దేశం చైనా కాగా, చైనా తర్వాత అత్యధికంగా పండిస్తున్న దేశం ఇండియా. వరి ఖరీఫ్ పంట. అత్యధిక ఉష్ణోగ్రత వరికి కావాలి, 25 డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ. అలానే అధిక ఆర్ద్రత కావాలి, 100 సెంటీమీటర్ల కంటే ఎక్కువ సాంవత్సరిక వర్షపాతం అనేది అవసరమవుతుంది. తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతంలో నీటి పారుదల ద్వారా వరిని పండిస్తున్నారు. వరి పంటకు ప్రసిద్ధి చెందిన ప్రాంతాలు ఉత్తర మైదానాలు, ఈశాన్య ప్రాంత మైదానాలు, తీర ప్రాంతాలు మరియు డెల్టా ప్రాంతాలు వరికి ప్రసిద్ధి చెందినవి. తక్కువ వర్షపాతం కలిగిన పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో కాలువలు, గొట్టపు బావుల ద్వారా నీటిని అందించడంతో వరిని సాగు చేస్తున్నారు. అత్యధికంగా జొన్నను పండిస్తున్న రాష్ట్రం? ఆన్సర్ మహారాష్ట్ర. జొన్నను ఇంగ్లీష్లో జోవార్ అంటారు. సో మహారాష్ట్ర తర్వాత జొన్నలు పండించే రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, ఏపీ మరియు మధ్యప్రదేశ్. చిరుధాన్యాల గురించి సరైనది కానిది గుర్తించండి. చిరుధాన్యాలు అంటే ఇంగ్లీష్లో మిల్లెట్స్. జొన్న, సజ్జ, రాగులు భారత్లో పండే ముఖ్యమైన చిరుధాన్యాలు. కరెక్ట్. వీటిని తృణధాన్యాలు అని పిలుస్తారు. సో ఇది రాంగ్. తృణధాన్యాలు అనేవి గోధుమ మరియు వరి అనేవి తృణధాన్యాలు. సో చిరుధాన్యాలనే ముతక ధాన్యాలు అని కూడా అంటారు. రాగుల్లో ఇనుము, కాల్షియం, ఇతర సూక్ష్మ పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ప్రపంచ జొన్న ఉత్పత్తి విస్తీర్ణంలో భారతదేశం 3వ స్థానంలో ఉంది. సో ఈ రెండు కూడా కరెక్టే, ఈ మూడు కూడా. సో సరికానిది ఆప్షన్ 2. సో ఒకసారి ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మీరు సబ్మిట్ చేసిన తర్వాత సో టెక్స్ట్ బుక్ చదువుకున్నట్టే చదువుకోవచ్చు. సో ఈజీగా కంపేర్ చేస్తూ కూడా చదువుకోవచ్చు. సో చిరుధాన్యాలు, ముతక ధాన్యాలు. జొన్న, సజ్జ, రాగుల్ని చిరుధాన్యాలు లేదా ముతక ధాన్యాలు అని అంటారు. భారత్లో పండే ముఖ్యమైన చిరుధాన్యాలు జొన్న, సజ్జ, రాగులు. వీటిని ముతక ధాన్యాలు, కోర్స్ గ్రెయిన్స్ అని కూడా పిలుస్తారు. ఇవి అత్యధిక పోషకాల్ని కలిగి ఉంటాయి చిరుధాన్యాలు. రాగుల్లో ఇనుము, కాల్షియం, ఇతర సూక్ష్మ పోషకాలు పుష్కలంగా కలిగి ఉంటుంది రాగులు. ప్రపంచ జొన్న ఉత్పత్తి విస్తీర్ణంలో భారతదేశం 3వ స్థానంలో ఉంది. జొన్న ప్రధానంగా వర్షం మీద ఆధారపడ్డ పంట. అత్యధికంగా జొన్నను పండించే రాష్ట్రం మహారాష్ట్ర. మహారాష్ట్ర తర్వాత అధికంగా జొన్నని పండిస్తున్నవి కర్ణాటక, తెలంగాణ, ఏపీ, మధ్యప్రదేశ్. సజ్జ పంట ఇసుక నేలల్లో, తేలికపాటి రేగడి నేలల్లో పండుతుంది. సజ్జని పండించే ప్రధాన రాష్ట్రాలు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ మరియు హర్యానా. రాగి పంట శుష్క వాతావరణం గల, అంటే తక్కువ వర్షపాతం ఉన్న అన్ని రకాల నేలల్లో పండుతుంది. రాగి పంట బాగా పండే రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడు. సో నెక్స్ట్ క్వశ్చన్, కాయధాన్యాల కుటుంబానికి చెందిన మొక్కలు వాతావరణం నుండి ఏ వాయువుని గ్రహించి నేలలో ప్రతిష్టాపన చేసి భూసారాన్ని పెంచుతాయి? Answer nitrogen. భారతదేశంలో పప్పు ధాన్యాలు పండించే ముఖ్యమైన రాష్ట్రం కానిది ఏది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. సో పప్పు ధాన్యాల్ని పండించే ముఖ్యమైన రాష్ట్రాలు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర మరియు కర్ణాటక. సో ఇవన్నీ కూడా పప్పు ధాన్యాలు పండించే ముఖ్యమైన రాష్ట్రాలు. సో ఏపీలో జొన్న పండుతుంది. జొన్నను అధికంగా పండించే రాష్ట్రాల్లో ఒకటి ఏపీ, ఆంధ్రప్రదేశ్. సో వీటి గురించి చూద్దాం.
సో ఇక్కడ చూస్తే పప్పు ధాన్యాలు. సో ఇక్కడ పీడిఎఫ్లో కట్ అయింది, బట్ మీకు టెస్ట్ సిరీస్లో కనబడుతుంది. పప్పు ధాన్యాలు పండించే ముఖ్యమైన రాష్ట్రాలు. సో ఇవి డెప్త్కి వెళ్తే అడుగుతారు. జొన్న మాత్రం గుర్తుపెట్టుకోండి. జొన్న అనేది సో మీకు కనబడుతుంది టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత. జొన్న అనే చిరుధాన్యాన్ని అధికంగా పండించే రాష్ట్రం మహారాష్ట్ర. సో వీటన్నిటిని ఒక దగ్గర ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇక్కడ మీరు చూస్తే కర్ణాటక పప్పు ధాన్యాలు పండించే ముఖ్యమైన రాష్ట్రాల్లో కర్ణాటక ఒకటి. అదేవిధంగా రాగిని అధికంగా పండించే రాష్ట్రాల్లో కర్ణాటక ఉంది. సో ఇక్కడ చూస్తే పప్పు ధాన్యాల్లో పండించే ముఖ్యమైన రాష్ట్రాల్లో ఒకటి ఉత్తరప్రదేశ్. సజ్జను పండించే ముఖ్యమైన రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ ఉంది. సో కంపేర్ చేస్తూ చదివితేనే మీరు ఎక్కువ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలరు. సో ఇలాంటి వాటికి ఎక్కువ టైం తీసుకుంటుంది. రాగి, జొన్న రెండు పంటలని అధికంగా పండిస్తున్న రాష్ట్రం ఏది? ఆన్సర్ కర్ణాటక. సో కర్ణాటకలో రాగి, జొన్న రెండు పంటల్ని అధికంగా పండిస్తున్నారు కర్ణాటకలో. అలానే ఉత్తరప్రదేశ్ సజ్జను అధికంగా పండిస్తున్న ప్రధాన రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ ఒకటి. సో ఇతర ప్రధాన రాష్ట్రాలు రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్ మరియు హర్యానా. సో గుజరాత్ మరియు హర్యానాలో కూడా సజ్జను పండిస్తున్నారు. సో అలానే ఉత్తరప్రదేశ్ పప్పు ధాన్యాల్ని పండించే ప్రధానమైన రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ ఒకటి. సో నెక్స్ట్ క్వశ్చన్, చెరకును అధికంగా పండిస్తున్న దేశం ఏది? ఆన్సర్ బ్రెజిల్. చెరకును అధికంగా పండిస్తున్న దేశం బ్రెజిల్. సో చెరకు అనేది ఆయన ఉప ఆయన రేఖా పంట. చెరకు కావలసింది అధిక ఉష్ణోగ్రతలు, 21 డిగ్రీల సెల్సియస్ నుంచి 27 డిగ్రీల సెల్సియస్ అధిక ఉష్ణోగ్రతలు, ఆర్ద్రత 75 నుంచి 100 సెంటీమీటర్ల సాంవత్సరిక వర్షపాతం నమోదు చేసే పంటలు, నమోదు చేసే ప్రాంతాలు చెరకు పంటకు అనుకూలం. చెరకు ఏ నేలలో పండుతుందంటే వివిధ రకాల నేలల్లో అంటే వివిధ రకాల మృత్తికల్లో చెరకు అనేది పండుతుంది. బ్రెజిల్ తర్వాత చెరుకును అధికంగా పండిస్తున్న దేశం భారతదేశం. భారత్లో చెరుకుని పండిస్తున్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఏపీ మరియు బీహార్. సో చెరుకును అధికంగా పండిస్తున్న మొదటి దేశం బ్రెజిల్ కాగా రెండవది ఇండియా అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, చెరుకును పండించడంలో భారతదేశం యొక్క స్థానం ఎంత? సో 2. ఒకసారి టేబుల్లో ఇచ్చినవి చూద్దాం. సో ఇక్కడ ఒకే దగ్గర నేను ఇవ్వడం జరిగింది, సో మీకు ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. సో చెరకును అధికంగా పండిస్తున్న దేశాలు. సో ఇందులో భారతదేశం స్థానం 2 కాగా మొదటి స్థానంలో బ్రెజిల్ ఉంది. నూనె గింజల ఉత్పత్తిలో భారతదేశం స్థానం 1. నూనె గింజల్ని అత్యధికంగా భారతదేశంలో పండిస్తున్నారు. పండ్లు కూరగాయల ఉత్పత్తిలో భారతదేశం స్థానం 1. ప్రపంచ రబ్బర్ ఉత్పత్తిలో భారత స్థానం 5. వరి పంట ఉత్పత్తిలో భారతదేశం స్థానం 2 కాగా మొదటి స్థానంలో చైనా ఉంది. ప్రపంచ పత్తి ఉత్పత్తిలో భారతదేశం స్థానం 3. So next question, చెరకు నుండి లభించే ఉత్పత్తుల్లో సరైనవి గుర్తించండి. ఆన్సర్ బెల్లం, కండసారి, మొలాసిస్. సో పైవన్నీ. నూనె గింజల్ని అత్యధికంగా పండిస్తున్న దేశం ఏది? Answer India. So China. వరి పంటను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం భారతదేశం కాగా వరి పంటను చైనా తర్వాత అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశం ఇండియా. సో నెక్స్ట్, నూనె గింజల ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 1 నూనె గింజల ఉత్పత్తిలో. అలానే పండ్లు కూరగాయల ఉత్పత్తిలో కూడా భారతదేశం స్థానం 1. రబ్బర్ ఉత్పత్తిలో భారతదేశం స్థానం 5. వరి పంట ఉత్పత్తిలో 2. ఓకే. ప్రపంచ పత్తి ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం పత్తి ఉత్పత్తిలో 3వ స్థానం. సో నెక్స్ట్ క్వశ్చన్, అన్ని రకాల నూనె గింజలు కలిసి భారతదేశ పంట విస్తీర్ణంలో ఎంత శాతం ఆక్రమిస్తున్నాయి? ఆన్సర్ 12%. అన్ని రకాల నూనె గింజలు కలిసి భారతదేశ పంట విస్తీర్ణంలో 12% ఆక్రమిస్తున్నాయి. ఖరీఫ్లో పెరిగే వేరుశెనగ దేశంలోని మొత్తం నూనె గింజల్లో ఎంత భాగం ఆక్రమిస్తుంది? ఆన్సర్ 1/2 భాగం. సో ఇది సగ భాగం అని ఇచ్చారు టెక్స్ట్ బుక్లో, నేను 1/2 అని ఇవ్వడం జరిగింది. సో 50% అని ఇచ్చినా కూడా ఇవ్వచ్చు మనకు ఎగ్జామ్లో. సో గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. సో వేరుశెనగను పండించే ముఖ్యమైన రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర మరియు గుజరాత్. వేరుశెనగను పండించే ముఖ్యమైన రాష్ట్రాల్లో లేనిది ఏది? ఆన్సర్ కేరళ. కేరళలో తేయాకు ఎక్కువగా పండిస్తారు కేరళలో. సో వేరుశెనగను పండించే ముఖ్యమైన రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర మరియు గుజరాత్. ఈ పంటను ఉత్తర భారతదేశంలో ఖరీఫ్ పంటగా, దక్షిణ భారతదేశంలో రబీ పంటగా పండిస్తారు. ఆన్సర్ నువ్వులు. నువ్వులను ఉత్తర భారతదేశంలో ఖరీఫ్ పంటగా, దక్షిణ భారతదేశంలో రబీ పంటగా పండిస్తారు. ఈ అవిసెలు, ఆవాలు అనేవి రబీ పంటలు. సో ఆన్సర్ నువ్వులు. ఖరీఫ్, రబీ రెండు కాలాల్లో పండించే పంటను గుర్తించండి. ఆన్సర్ ఆముదాలు. ఆముదాలను ఖరీఫ్, రబీ రెండు కాలాల్లో పండిస్తారు. అవిసెలు, ఆవాలు అనేవి రబీలో పండించే పంటలు. సో గోధుమ కూడా రబీ పంటనే. తేయాకు పంటను భారతదేశంలో ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ బ్రిటిష్ వారు ప్రవేశపెట్టారు. సో తోట పంటలకు ఉదాహరణ తేయాకు అనేది. సో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అనేక తేయాకు తోటలు భారతీయుల యొక్క ఆధీనంలో ఉన్నాయి. తేయాకు అనేది ఆయన ఉప ఆయన ప్రాంతపు పంట. సో చెరకు కూడా ఆయన ఉప ఆయన రేఖా ప్రాంతపు పంట.
సో తేయాకి కావాల్సింది లోతైన సారవంతమైన ఏటవాలు నేలలు ఉండి నీటిపారుదల వసతులు కలిగి హ్యూమస్ సేంద్రియ పదార్థం, హ్యూమస్ సేంద్రియ పదార్థం అధికంగా గల మృత్తికలు అంటే నేలలు అత్యంత అనుకూలం తేయాకు పంటకు. తేయాకు మొక్కకు కావాల్సింది వెచ్చటి ఆర్ద్ర శీతోష్ణ స్థితి, వెచ్చటి ఆర్ద్ర శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం సంవత్సరం పొడవునా అవసరం ఉంటుంది. సో సంవత్సరం పొడవునా ఉండాలి. సో ఇదే లైన్ ఇచ్చారు లాస్ట్ టైం టెట్లో. వెచ్చని ఆర్ద్ర శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం సంవత్సరం పొడవునా ఏ పంటకు అవసరం అవుతుంది అని అడిగారు క్వశ్చను. సో తేయాకు దానికి ఆన్సర్. తరచూ పడే వర్షపు జల్లులు సంవత్సరం పొడవునా విస్తరించి ఉంటే నాణ్యమైన తేయాకు పెరుగుతుంది. తేయాకు పంటకు అత్యధికంగా శ్రామికుల అవసరం ఉంటుంది. నైపుణ్యం గల శ్రామికులు కూడా తేయాకు పంటకు అవసరం. తేయాకును శుద్ధి చేసేటప్పుడు వాటి యొక్క తాజాదనం కోల్పోకుండా ఉండడం కోసం తోటలోనే శుభ్రపరుస్తారు. తేయాకును ప్రధానంగా పండించే రాష్ట్రాలు అస్సాం, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ. ఉత్పత్తిలోనే కాకుండా ఎగుమతిలో కూడా భారతదేశం తేయాకు ఉత్పత్తిలోనే కాకుండా ఎగుమతిలో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తోంది. ఈ క్రింది ఏ పంటకు వెచ్చని ఆర్ద్ర శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం సంవత్సరం పొడవునా ఉండాలి? ఆన్సర్ తేయాకు పంటకు. సో తేయాకు పంటకు వెచ్చని ఆర్ద్ర శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం సంవత్సరం పొడవునా ఉండాలి. హ్యూమస్ మరియు సేంద్రియ పదార్థం అధికంగా గల మృత్తికలు అత్యంత అనుకూలం తేయాకు పంటలకు. ఇది బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన పంట. దీనికి అత్యధిక శ్రామికులు మరియు నైపుణ్యం గల శ్రామికులు అవసరం అధికంగా. So next question. So coffee. ప్రపంచ కాఫీ ఉత్పత్తిలో భారతదేశంలో 4% పండుతుంది. ఈ క్రింది ఏ పంటను శుద్ధి చేసేటప్పుడు వాటి యొక్క తాజాదనం కోల్పోకుండా ఉండడం కోసం తోటలోనే శుభ్రపరుస్తారు? ఆన్సర్ తేయాకు. సో తేయాకు మొక్కలకు వెచ్చటి ఆర్ద్ర శీతోష్ణ స్థితితో పాటు హిమరహిత వాతావరణం సంవత్సరం పొడవునా ఉండాలి. అత్యధిక శ్రామికులు, నైపుణ్యం గల శ్రామికులు ఎక్కువ మంది అవసరం తేయాకు పంటకి. తేయాకును ప్రధానంగా పండించే రాష్ట్రాలు అస్సాం, వెస్ట్ బెంగాల్, తమిళనాడు మరియు కేరళ.
నెక్స్ట్, ప్రపంచ కాఫీ ఉత్పత్తిలో భారతదేశంలో ఎంత శాతం పండుతోంది? ఆన్సర్ 4% పండుతోంది. భారతదేశంలో ఉత్పత్తి అయ్యే కాఫీ నాణ్యత పరంగా ఫేమస్. సో ప్రారంభంలో యెమెన్ నుండి తీసుకురాబడిన అరబికా కాఫీ మొక్కనే దేశవ్యాప్తంగా పండిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రకం కాఫీకి మంచి గిరాకీ ఉంది. ప్రారంభంలో బాబా బుడాన్ కొండల్లో సాగు చేయబడ్డ కాఫీ పంట ప్రస్తుతం కర్ణాటక, కేరళ, తమిళనాడులోని నీలగిరి పర్వతాల్లో పండిస్తున్నారు. ప్రారంభంలో బాబా బుడాన్ కొండల్లో సాగు చేయబడిన కాఫీ పంటని ప్రస్తుతం ఏ రాష్ట్రాల్లోని నీలగిరి పర్వతాల్లో పండిస్తున్నారు? ఆన్సర్ కర్ణాటక, కేరళ, తమిళనాడు. సో ఈ మూడు రాష్ట్రాల్లో నీలగిరి పర్వతాలు అనేవి విస్తరించి ఉన్నాయి. సో ఇక్కడ పండిస్తున్నారు. ఇది కూడా టెట్ ప్రీవియస్ బిట్ ఇది. సో ఆన్సర్ 2, 3, 4. సో ఇదే విధంగా అడిగారు క్వశ్చన్ అనేది. పండ్లు కూరగాయల ఉత్పత్తిలో భారతదేశం స్థానం ఎంత? ఆన్సర్ 1. సో అలాగే నూనె గింజల స్థానంలో భారతదేశం, నూనె గింజల ఉత్పత్తిలో భారతదేశ స్థానం 1, పండ్లు కూరగాయల ఉత్పత్తిలో 1. అండ్ చెరకును పండించడంలో భారతదేశం యొక్క స్థానం 2 కాగా చెరకులో మొదటి స్థానంలో ఉన్నది చైనా, ఫస్ట్ ప్లేస్. అలానే రబ్బరు ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 5, వరి పంట ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 2, వరి ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 2, మొదటి స్థానం వరి ఉత్పత్తిలో చైనా యొక్క స్థానం 1. అలానే పత్తి ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 3. సో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, రిపీటెడ్గా చూసుకుంటే గుర్తుంటుంది. సో ప్రపంచ కూరగాయల ఉత్పత్తిలో భారతదేశంలో పండిస్తున్న శాతం ఎంత? ఆన్సర్ 13. బట్ దీనికి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఏమని ఇచ్చారంటే సో 1/6 అని ఇచ్చారు. కొన్ని ఇంగ్లీష్లో చూద్దామని చూస్తే నాకు 1/6 అని కనబడింది. సో అది కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను ఇక్కడ రాయడం జరిగింది. సో సోషల్ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో 1/6 అని ఇచ్చారు. India produces about 1/6 of the world's vegetables. So ఈ నెంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్నిసార్లు ఇంగ్లీష్లో ఇవ్వడం జరుగుతుంది, ఇంగ్లీష్లో ఉన్న తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. సో అలా టెట్లో అడిగినవి మెటల్స్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు. సో అది ఓన్లీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లోనే ఉంది. అలానే బైసన్ గార్డ్స్ గురించి ఒక క్వశ్చన్ అడిగారు, అది ఇంగ్లీష్ మీడియంలో ఉంది. వెరీ రేర్, 99.99% అడిగారు. సో ఒకసారి విజిట్ చేస్తే, సో ఒకవేళ మీరు ఇంగ్లీష్ బుక్స్ అబ్జర్వ్ చేస్తే సో ఇలాంటివి ఏమైనా కనిపెడితే ఒకసారి రాసుకోండి. సో వెరీ రేర్గా అడుగుతున్నారు అన్ని షిఫ్ట్లో, 1-2 షిఫ్ట్స్లో మాత్రం ఇంగ్లీష్ బుక్స్ నుంచి వెరీ రేర్గా ఒక క్వశ్చన్ వచ్చింది ఒక షిఫ్ట్కి.
సో నెక్స్ట్ క్వశ్చన్, భూమధ్య రేఖా ప్రాంతపు పంట అయినప్పటికీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన ఉప ఆయన రేఖా ప్రాంతాల్లో కూడా పండిస్తున్న పంట ఏది? ఆన్సర్ రబ్బర్ పంట. ఇది భూమధ్య రేఖా ప్రాంతపు పంట. రబ్బర్ అనేది భూమధ్య రేఖా ప్రాంతపు పంట అయినప్పటికీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన ఉప ఆయన రేఖా ప్రాంతాల్లో పండిస్తున్నారు. రబ్బర్ పంటకి 200 సెంటీమీటర్ల కంటే అధిక వర్షపాతం అవసరం ఉంటుంది. అత్యధిక ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ అవసరం. రబ్బర్ అనేది పరిశ్రమలకు ముఖ్యమైన ముడి సరుకు. రబ్బర్ పంటకు ప్రసిద్ధి చెందినవి కేరళ, తమిళనాడు, కర్ణాటక, అండమాన్ నికోబార్ దీవులు, మేఘాలయలోని గారో కొండలు. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ డెప్త్గా అడిగితే సో వీటి నుంచి కూడా అడగవచ్చు. మేఘాలయాల్లోని గారో కొండలు ఏ పంటకి ప్రసిద్ధి అని అడగవచ్చు. సో రబ్బరు. సో దాదాపు ఫస్ట్ది అడుగుతారు, లేదా భారతదేశ స్థానం ఎంత అని అడగవచ్చు. బట్ ఒకవేళ ఈ స్టేట్స్లో కూడా అత్యధికంగా పండించే స్టేట్ అది అని అడగవచ్చు. లేదంటే ఒకవేళ డెప్త్గా వెళ్తే ఈ రాష్ట్రాలన్నింటిలో సో అడగచ్చు ఏ రాష్ట్రాల్లో పండుతుంది అనేది గుర్తుపెట్టుకోండి. రబ్బర్ పంటకి ఫేమస్, సో ప్రసిద్ధి చెందినవి కేరళ, తమిళనాడు, కర్ణాటక, అండమాన్ నికోబార్ దీవులు, మేఘాలయలోని గారో కొండలు. ప్రపంచ రబ్బర్ ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 5. నెక్స్ట్ క్వశ్చన్, పత్తి, జనుము మరియు పట్టు మన దేశంలో ముఖ్యమైన నార పంటలు. అయితే వీటిలో నేలలో పెరగని పంటని గుర్తించండి. ఆన్సర్ పట్టు. పట్టు అనేది నేలలో పెరగదు. సో పత్తి మరియు జనుము అనేవి నేలలో పెరుగుతాయి. పట్టుని మాత్రం మల్బరీ ఆకులతో పెంచి పట్టుగూళ్ళ నుండి సేకరిస్తారు. పట్టు ఉత్పత్తి కోసం పట్టు పురుగులను పెంచడాన్ని సెరికల్చర్ అంటారు. ఈ సెరికల్చర్ అనే ఈజీ బిట్ చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు, సో గుర్తుపెట్టుకోండి. రబ్బరు పంటకు ఎన్ని సెంటీమీటర్ల కంటే వర్షపాతం ఎక్కువ అవసరం ఉంటుంది? ఆన్సర్ 200 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం. రబ్బర్కి అధిక వర్షపాతం 200 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం. అలానే అత్యధిక ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత అనేది రబ్బర్ పంటకి అవసరం ఉంటుంది. సో అలానే 210 రోజుల మంచురహిత వాతావరణం అనేది పత్తి పంటకు అవసరం ఉంటుంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, సో ప్రపంచ రబ్బరు ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం 5. రబ్బరు పంటకు కావలసిన ఉష్ణోగ్రత? ఆన్సర్ అత్యధిక ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత, 200 సెంటీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం అవసరం ఉంటుంది రబ్బర్ పంటకి. ప్రపంచ రబ్బర్ ఉత్పత్తిలో భారతదేశం 5వ స్థానంలో ఉంది. ప్రపంచ పత్తి ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానం ఎంత? ఆన్సర్ 3వ స్థానం. సో పత్తిని మొదటగా పండించిన దేశం భారతదేశంలో పత్తిని మొదటగా పండించారు. అలానే నూలు మరియు వస్త్ర పరిశ్రమకు కావలసిన ముడి పదార్థం ప్రధానంగా పత్తి నుండి లభిస్తుంది. ప్రపంచ పత్తి ఉత్పత్తిలో భారత స్థానం 3. శుష్క వాతావరణంలో దక్కన్ పీఠభూమిలోని నల్లరేగడి నేలలు పత్తి పంటకు అత్యంత అనుకూలం. శుష్క వాతావరణంలో దక్కన్ పీఠభూమిలోని నల్లరేగడి నేలలు పత్తి పంటకు అత్యంత అనుకూలం. అధిక ఉష్ణోగ్రతలు, మిత వర్షపాతం, కనీసం 210 రోజుల మంచురహిత వాతావరణం పత్తి పంటకు అనుకూలం. సో చాలా ఇంపార్టెంట్, పత్తి అనేది ఖరీఫ్ పంట అని గుర్తుపెట్టుకోండి. ఖరీఫ్ పంట అయినప్పటికీ దీని యొక్క కాల వ్యవధి, పంట కాల వ్యవధి 6 నుండి 8 నెలలుగా ఉంటుంది. పత్తిని ప్రధానంగా పండించే రాష్ట్రాలు మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఏపీ, తమిళనాడు, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్. సో మీకు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్స్లో ఉంటుంది. సో ఈ టెస్ట్ని ఒక 3 to 4 times రాస్తే మీరు మర్చిపోరు. సో నేను ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ బోల్డ్ లెటర్స్లో ఇవ్వడం జరిగింది. సో మీరు ఈజీగా టెస్ట్ అనేది, సో ఈ టెస్ట్ రాయడం వల్ల మీకు చాలా వరకు అడ్వాంటేజ్ అనేది అవుతుంది. సో అన్లాక్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఎంత ఎక్కువ సార్లు చదివితే అంత ఎక్కువగా గుర్తుంటుంది. So thank you friends, please subscribe this video and మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి.